దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. కూడి వచ్చిన అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. లేవియాకాండము 6వ అధ్యాయము 12, 13 వచనాలు. బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి,
ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద
దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి,
దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు
సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను.
పశువు యొక్క క్రొవ్వును దహింపవలెను.
బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. హల్లెలూయా. అందరు రెండు చేతులు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవాతి దేవుడు ఆనాడు ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్న మాట, ఇశ్రాయేలీయులు అంటే దేవుని ప్రజలు, మనమే. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ దేవుని ప్రజలే. ఆ రోజుల్లో మనకైతే ఈరోజు మందిరాలు ఉన్నాయి, ఒక చోట స్థిరంగా ఉండేది. ఆ రోజుల్లో అంటే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి 2 నెలలు ప్రయాణం చేసి సీనాయి పర్వతం దగ్గరికి, అంటే మోషేని దేవుడు ఎక్కడైతే దర్శించాడో మండుచున్న పొదలో, ఆ పర్వతానికి దేవుడు ఏం చేశాడు, వాళ్ళందరిని తీసుకొచ్చిన తర్వాత మోషే 40 రోజుల ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షపు గుడారం అంటే దేవుని యొక్క మందిరాన్ని గురించి బయలుపరిచారు. హల్లెలూయా. గుడారం స్థిరమైన నిర్మాణం కాదు, గుడారంలో దేవుని మందిరం 3 భాగాలు ఉంటాయి. మొదట ఆవరణం ఉంటుంది, లోపల పరిశుద్ధ స్థలం, ఇది ఇక్కడ అతి పరిశుద్ధ స్థలం ఉంటాయి. ఇప్పుడు మందిరం లోపలికి రాగానే మనకు కనపడేది ఏంటంటే బలిపీఠం కనపడేది. దాన్ని ఇత్తడి బలిపీఠం అంటారు. ఈ బలిపీఠం ఎందుకంటే దేవుని యొక్క ప్రజలు దేవునికి అర్పించే ప్రతి అర్పణ ఆ బలిపీఠం మీద పెట్టి కట్టెలు పేర్చి అగ్ని వేసి దాన్ని దహిస్తారు. అప్పుడు ఏమైంది, అది పొగ రూపంలో దేవుని సన్నిధికి చేరుతుంది. హల్లెలూయా. ఈ బలిపీఠం ఉంటుంది. ఈ బలిపీఠం దాటి ముందుకు రాగానే ఇత్తడి గంగాళం ఉంటుంది. ఎందుకని ఆనాడున్న సేవకులు కాళ్ళు చేతులు కడుక్కొని మందిరంలోకి వెళ్ళేవాడు. బలి అర్పించిన తర్వాత ఆ నీళ్లతో స్నానం చేసేవాళ్ళు. పెద్దది ఇత్తడి గంగాళం, నీళ్ళు ఉంటాయి. ఇక లోపలికి అంటే అదిగో మందిరం లోపలికి రాగానే దాన్ని పరిశుద్ధ స్థలం అంటారు. ముందేమో ఆవరణం పంచంది కదా మనకి, దాన్ని ఆవరణం అనుకోవచ్చు. ఇక్కడికి రాగానే మనం కూర్చున్నది ఇది పరిశుద్ధ స్థలం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఏముంటుంది, ఒకవైపు ఏమో దీపవృక్షం ఉంటుంది. ఇంకొక పక్కన ఏముంటుంది? సన్నిధి రొట్టెల బల్ల. అంటే ఇశ్రాయేలీల ఆహారానికి గుర్తుగా ఆ బల్ల మీద 12 రొట్టెలు పెడతారు. 6 ఒక వరుసలో, ఇంకొక వరుసలో 6, 12 రొట్టెలు. సరికి ఏముంటుంది? ధూపవేదిక. అంటే ప్రతి ఉదయ సాయంత్రాలు సేవకులు ఏం చేస్తారు? ధూపం అనేది అంటే నిప్పులు ఉంటాయి అక్కడ, దాని మీద సాంబ్రాణి, ఆ తర్వాత ఇంకా అనేకమైన సుగంధ ద్రవ్యాల పొడి ఉంటుంది, దాన్ని దేవునికి ధూపముగా వేస్తారు. ఇప్పుడు ఏం జరిగిద్ది? ఇక ఇదిగో ఈ పరిశుద్ధ స్థలం అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో తెర ఉంటుంది. ఈ లోపల ఏముంటుంది? మందస్సం ఉంటుంది. ఈ లోపల ఏముంటుంది? మందస్సం, దేవుని యొక్క మందస్సం. ఆ మందస్సం లోపల 10 ఆజ్ఞల పలకలు ఉంటాయి. హల్లెలూయా. ఇది ఆ రోజుల్లో మందిరం. దేవుడు సీనాయి పర్వతం మీద ఇశ్రాయేలీకి ప్రత్యక్షపు గుడారం అనే ఒక మందిరాన్ని ఇచ్చారు. ఎందుకు? దేవునిని వెతికే ప్రతి వాడు కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా, స్త్రీలు కావచ్చు, పురుషులు, పిల్లలు, యవనస్తులు, ఎవరైనా యేసయ్యను వెతికే ప్రతి వ్యక్తి ఆ దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి వెతకాలని దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. దేవుడు తన ప్రజల మధ్యలో నివసించటం కోసం ఆ ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ మందిరం లోపలికి, అంటే ఆవరణంలోనికి లోపలికి రావటం కనబడేది ఏంటంటే బలిపీఠము కనపడుతుంది. హల్లెలూయా. ఆ బలిపీఠాన్ని గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచూ ఉండవలెను, అది ఆరిపోకూడదు. బలిపీఠం ఆరిపోతే ఏమైద్ది? బలిపీఠం ఆరిపోతే ఇంకేముండదు. అర్థమవుతుందా? దేవుని మందిరంలో బలిపీఠం ఎప్పుడు మండాలి. ఈ రోజుల్లో బలిపీఠం అంటే ఏంటంటే దేవుని మందిరంలో నిత్యము ప్రార్థన జరగాలి. హల్లెలూయా. ప్రార్థన మానేసామా అంత చీకటి ఆవరించిపోద్ది. దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, బలిపీఠం నిత్యం మండాలి, అది ఆరిపోకూడదు. ఆరిపోయిందా ప్రమాదం. దేవుడు మాట నిత్య సత్యం. దేవుడు చెప్పాడు, ఉదయమున సాయంత్రమున దాని మీద ప్రతి దినము ఉదయం ఒక దహన బలి అర్పించండి, సాయంత్రం కూడా ఒక దహన బలి అర్పించండి. పగలంతా మండాలి, రాత్రి అంతా మండాలి, అది ఆరిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు మాట్లాడేది ఏంటంటే బలిపీఠం ఆరిపోకుండా చూసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరం లేనప్పుడు, ఇప్పుడంటే మందిరం ఉంది, ఏది? సీనాయి పర్వతం మీద ఇశ్రాయేలీలకు దేవుడు ప్రత్యక్షపు గుడారాన్ని ఇచ్చి దాంట్లో అక్కడ దేవుడు మందిరం ఉంది. మరి అంతకుముందు ఏది పాత మొదట ఉంది కదా, ఆ ఆదాం మొదలుకొని మరి నోవాహు, అబ్రహాము, అవునా, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మరి వీళ్ళ కాలంలో మందిరం లేదుగా. వీళ్ళు ఎట్లా దేవుణ్ణి కలుసుకునేవాళ్ళు? వీళ్ళు ఎలా కలుసుకునేవాళ్ళు దేవుణ్ణి అంటే, వాళ్ళు రాళ్లతోటి బలిపీఠం కట్టేవాళ్ళు. కారు రాళ్ళు, భూమిలో నుంచి తీసిన రాళ్ళు నేరుగా ఏం చేసేవాళ్ళు? 4 పలకలుగా అంత ఎత్తు పేర్చేవాళ్ళు రాళ్ళు. 4 మూలల్లో 4 రాళ్ళు మళ్ళా పెట్టేవాళ్ళు కొమ్ముల్లాగా. ఇప్పుడు ఆ బలిపీఠం మీద కట్టెలు పేర్చి దేవునికి ఏ గొర్రె పిల్ల ఇవ్వాలనుకున్నారో, పావురమో ఎద్దో ఏదో ఇవ్వాలనుకున్నప్పుడు దాన్ని వధించి దాని రక్తాన్ని బలిపీఠం కింద పోసి ఏం చేసేవాళ్ళు? దాని మాంసం అంతా శుభ్రంగా దాని మీద పేర్చి నిప్పు పెట్టేవాళ్ళు. అప్పుడు ఆ కట్టెలు తగలబడి ఆ మాంసం తగలబడిపోయి ఏమయ్యేది? ఆ ధూపం దేవుని సన్నిధికి వెళ్ళిపోయేది. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటగా దేవుని యొక్క బిడ్డలు దేవుణ్ణి అక్కడ కలుసుకునే వాళ్ళు అంటే వాళ్ళు వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టుకొని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళు. అక్కడ బలి అర్పించేటప్పుడు దేవుడు వాళ్ళకు ప్రత్యక్షమై వాళ్ళతో మాట్లాడారు. హల్లెలూయా. కాబట్టి ఈ బలిపీఠం అనేది మొదటి నుంచి ఉంది. మొట్టమొదటి బలిపీఠం ఎక్కడ కట్టబడ్డదో తెలుసా? ఏదేను తోటలో కట్టబడ్డది. ఎలాగంటారా? ఆదామవ్వలు సాతాను మాటలు విని, అర్థమవుతుందా? ఆదామవ్వలు సాతాను మాటలు విని దేవుని మాటను ధిక్కరించి పాపం చేశారు. ఇప్పుడు వీళ్ళ పాపానికి పరిహారంగా దేవుడు ఏం చేశాడు? ఆ ఏదేను తోటలో గొర్రె పిల్లని తీసుకొని, అర్థమవుతుందా, వాళ్ళ నిమిత్తం పాపం నిమిత్తం పరిహారానికి ఒక బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద ఆ గొర్రె పిల్లను బలిగా అర్పించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ గొర్రె పిల్ల యొక్క చర్మం చేత ఆదామవ్వలకి ఏం చేశాడు? చర్మపు చొక్కాయిలను కుట్టించాడు దేవుడు. కాబట్టి మొట్టమొదటి బలిపీఠం ఏదేను తోటలో కట్టబడ్డది. ఇక ఆ తర్వాత మరలా చూస్తే ఎక్కడ కనపడుతుంది? ఎక్కడ కనపడుతుందంటే కయీను హేబేలు దేవునికి బలి అర్పించేటప్పుడు బలిపీఠాలు కట్టారు. కట్టారా లేదా? హల్లెలూయా. ఒక్కొక్క పాయింట్ చెప్పుకొని వస్తున్నా, శ్రద్ధగా వినండి. ఆ తర్వాత ఎక్కడ కనపడింది? మరలా నోవాహు దగ్గర కనపడింది. నోవాహు జలప్రళయం అయిపోగానే భూమి మీదకు దిగొచ్చి చేసిన మొట్టమొదటి పని ఏంటంటే బలిపీఠం కట్టి దేవునికి బలి అర్పించాడు. హల్లెలూయా. దిగిరాగానే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలకి ఏవేవో చేయలే. మొట్టమొదటిగా ఆ జలప్రళయం అయిపోయి సమస్తం నశింపైపోయిన తర్వాత నోవాహు వాడలో నుండి దిగి తను తన కుటుంబం సమస్త జీవరాశులు ముందు ఈ భూమి మీద బలిపీఠం కట్టబడ్డది.
చూడండి, ఏదైనా తోటలో మొట్టమొదటి బలిపీఠమే కట్టబడ్డది. తర్వాత జలప్రళయం తర్వాత కూడా బలిపీఠమే కట్టబడింది. ఏంటి బలిపీఠం అంటే? దేవుణ్ణి కలుసుకునే స్థలం, దేవునికి అర్పణిచ్చే స్థలం, దేవునితో సహవాసం చేసే స్థలం బలిపీఠం. నోవాహు అయిపోగా నీకు ఎక్కడికి వచ్చింది చరిత్ర? అబ్రహాం. ఈ అబ్రహామును దేవుడు పిలిచిన తర్వాత అబ్రహాము కనాను దేశానికి వచ్చి చేసిన మొట్టమొదటి పని ఏంటంటే, కనాను దేశంలో కూడా అబ్రహాము రావటం రావటం గుడారం కట్టుకోవాలి, ముందు బలిపీఠం కట్టి దేవునికి బలి అర్పించాడు. హల్లెలూయా. ప్రియులారా, ఒక మాట చెప్తాను. ఏంటంటే బలిపీఠము అంటే నేడు మనకి ప్రార్థనా జీవితానికి గుర్తు. ఆ రోజుల్లో బలిపీఠము, నేడేంటి? ప్రార్థనా జీవితానికి గుర్తే బలిపీఠం. నువ్వు ఏ పని చేయాలన్నా ముందు ఏం చేయాలి తెలుసా? ముందు ప్రార్థన చేసుకొని చేయాలి ఆ పని. దేవుని బిడ, ఆ రోజుల్లో బలిపీఠం, ఈరోజు మోకాళ్ళ కన్యాళ్ళ ప్రార్థనే మనకు బలిపీఠం. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. అర్థమవుతుందా? మోకాళ్ళ కన్నీళ్ల ప్రార్థనే బలిపీఠం అంటే. నువ్వు మోకరించావా, నువ్వు బలిపీఠం దగ్గరకు వచ్చినట్లే. గుర్తుపెట్టుకో, నువ్వు మోకరించావా దాని అర్థం ఏంటి? నేను నా దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చాను. ఆ రోజుల్లో బలిపీఠం, ఈ రోజుల్లో మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. జరిగే ప్రతి ప్రార్థనను మనం బలిపీఠంగా పోల్చుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థం అవుతుంది అనుకుంటున్న బలిపీఠం అంటే ఏంటో. ఇక అబ్రహాము తర్వాత ఇస్సాకు బలులు అర్పించాడు. ఆ తర్వాత యాకోబు బలిపీఠాలు కట్టి దేవుణ్ణి కలుసుకొని ప్రార్థన చేశాడు. ఇక ఆ తర్వాత జరిగింది ఏంటంటే, యాకోబు తన సంతానాన్ని అంతటిని తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తుకు వెళ్ళాడు. ఎందుకని అక్కడ యోసేపు ఉన్నాడు కదా. కరువు కాలంలో బ్రతకటం కోసం ఐగుప్తుకి వెళ్ళాడు. అక్కడ దాదాపు ఇశ్రాయేలీయులందరూ 430 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు తిరిగి మోషే గారి నాయకత్వంలో కనాను దేశానికి వచ్చేటప్పుడు సీనాయి పర్వతం దగ్గర దేవుడు మందిరం ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ మందిరంలో కూడా ఏముంది? బలిపీఠం ఉందా లేదా? అవునా? ఎందుకు బలిపీఠము? దేవుణ్ణి కలుసుకొని ప్రార్థన చేయటానికి బలిపీఠం. హల్లెలూయా. బలిపీఠం ఎందుకు? దేవుణ్ణి కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనం ఇవ్వాల్సిన అర్పణలన్నీ దేవునికి ఇవ్వటానికి బలిపీఠము అవసరం. ఒక మాటలో చెప్పుకోవాలంటే దేవుణ్ణి ప్రార్థించే స్థలమే బలిపీఠం. ఇప్పుడు దేవుడు అంటాడు, ఆ బలిపీఠము మీద అగ్ని నిత్యము మండాలి, అది ఆరిపోకూడదు. అది ఆరిపోయిందా ఓ ఇశ్రాయేలీయులారా, మీకు చాలా ప్రమాదం, మీ ఆత్మీయ జీవితాలకు ప్రమాదం, మీ దీవెనకు ప్రమాదం, మీ ఆశీర్వాదానికి ప్రమాదం. అది ఆరిపోనివద్దు.
ప్రతి ఉదయం సాయంత్రం సేవకుడు ఏం చేయాలో తెలుసా? ఇక్కడ చెప్తాను నేను. ప్రతి ఉదయము సాయంత్రం నేను బైబిల్ చదువుతుంటే చాలా మంచి విషయాలు ఉన్నాయి. ప్రతి ఉదయాన్నే అంటే సేవకుడు గొర్రె పిల్లని తీసుకొచ్చి దాని మీద బలి అర్పించాలంట, దహన బలి. మరలా సాయంత్రం మరొక గొర్రె పిల్లని తీసుకొచ్చి, ఇట్లా ప్రతి దినము ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం సేవకుడు తప్పకుండా బలిపీఠం మీద బలులు అర్పిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీల ప్రజలు ఎవరైనా దేవునికి బలి అర్పించాలన్నప్పుడు మందిరానికి ఆ పశువుని తీసుకొచ్చినప్పుడు సేవకుడు ఆ పశువును వధించి అదే బలిపీఠం మీద దేవునికి అర్పించేవాడు. హల్లెలూయా. అమ్మా, ఒక్క ప్రశ్న, నీ జీవితంలో బలిపీఠం ఉందా? అంటే నీకు ప్రార్థనా జీవితం ఉందా? అనుదినము ఉదయము సాయంత్రం నువ్వు ప్రార్థన చేసుకునే వ్యక్తిగా ఉన్నావా? ఉంటే నీ జీవితంలో బలిపీఠం ఉంది. నువ్వు ప్రార్థన చేయని వ్యక్తివైతే నీకు బలిపీఠం లేదు. బలిపీఠం లేని వారి జీవితంలో ఏమి దీవెన ఉంటుంది? ఏం ఆశీర్వాదం ఉంటుంది? నీ జీవితంలో దేవుని బలిపీఠం ఉందా? ఒక ప్రశ్న సూటిగా. నీ జీవితంలో బలిపీఠపు అనుభవం ఉండాలి. ఏముండాలా చెప్పండి? బలిపీఠపు అనుభవం అంటే ప్రార్థన అనుభవము కావాలి. ఆనాడు సేవకుడు ఉదయము సాయంత్రం బలి అర్పించినట్లు మనం కూడా దేవుని బిడ్డలందరం, సేవకుడే కాదు మనందరం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయలేదనుకో, నీ జీవితంలో బలిపీఠం ఆరిపోయినట్టే. బలిపీఠం ఆరిపోతే ఉపయోగం ఏముంది? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే, ఏలియా కాలములో ఇశ్రాయేలీల్ని ఆహాబ్ అనే రాజు, ఆయన భార్య పేరు యెజెబెలు. ఈ యెజెబెలు చాలా భయంకరమైన వ్యక్తి. ఈ ఆహాబు యెజెబెలు రాణి కాలంలో ఏమైందంటే, ఈ యెజెబెలు ఒక విగ్రహారాధికురాలు. అర్థమవుతుందా? ఈమె ఇస్రాయేల్ దేశం అంతా విగ్రహాలతో నింపేసింది, విగ్రహాలకు బలిపీఠాలు కట్టింది. బైబిల్లో ఉంది, కర్మేలు పర్వతం మీద దేవుని బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం ఆరిపోయింది, బలిపీఠం పడగొట్టబడింది. ఎప్పుడైతే బలిపీఠం ఆరిపోయి పడగొట్టబడిందో దేశంలో కరువు ప్రారంభమైంది. 3.5 సంవత్సరాలండి దేశంలో వర్షం లేదు, మంచు లేదు, భయంకరమైన కరువు. ఎందుకు వచ్చింది ఆ కరువు? దేవుని బలిపీఠం ఆరిపోయింది, దేవుని బలిపీఠం పడగొట్టబడ్డది. దేవుని బిడ్డల జీవితాల్లో ప్రార్థనా జీవితం లేకపోతే ఆలోచన చేయండి. మన జీవితాలు దెబ్బతినిపోతాయి దేవుని బిడ్డలారా. దేవునికి దూరం అయిపోతాం, పాపంలో పడి సాతానుతోటి చివరికి నరకానికి వెళ్ళిపోతాం. అందుకే దేవుడు అంటాడు, నీ జీవితంలో బలిపీఠం అనేది నిత్యము మండాలి, అది ఆరిపోకూడదు. హల్లెలూయా. అమ్మా అయ్యా, అపవాదికి నువ్వు అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే నీ ఉదయము సాయంత్రం నిశ్చయంగా ప్రార్థన చేయి. బైబిల్ ఒక దైవజనుడు ఏం చెప్తాడంటే, ప్రార్థించేవాళ్ళు పాపం చేయరంట, పాపం చేసేవాళ్ళు ప్రార్థన చేయరంట. అర్థమైంది చెప్పిన మాట? ప్రార్థిస్తూ ఉంటే పాపాన్ని జయిస్తాం, అర్థమైందా? ప్రార్థించకపోతే పాపంలో పడిపోతాం. నువ్వు పాపాన్ని జయించాలంటే దేవుని దగ్గర ప్రతిదినం ప్రార్థన చేయి. దేవుణ్ణి అడుగు, ప్రభు ఆ పాపం చేయకుండా నన్ను కాపాడు, నాకు జయ జీవితాన్ని. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠం, దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నీ జీవితంలో ఉన్న బలిపీఠం మారిపోకుండా చూసుకో, అది నిత్యం మండాలి. నీ జీవితంలో బలిపీఠం మారిపోయిందా? ప్రమాదం, ప్రమాదం, ప్రమాదం. జాగ్రత్త. సేవకుడిగా నా ప్రార్థన జీవితం ఆరిపోతే నాకు ప్రమాదం, నా కుటుంబానికి, సంఘాలకు, సేవకు అందరికీ ప్రమాదమే. అవునా కాదా? ఇప్పుడు నేను ప్రార్థన చేయకుండా రోజు ఉదయం సాయంత్రం ప్రార్థన చేయకుండా శుభ్రంగా దీన్ని నిద్రపోతే ఏమైద్ది చెప్పండి? ముందు నా జీవితం పాడైద్ది, తర్వాత నా కుటుంబం పాడైద్ది, తర్వాత సంఘాలు పాడవుతాయి, సేవ పాడైద్ది, అంతా సైతాను ఆక్రమించి నాశనం చేస్తాడు. ప్రార్థన చేస్తా ఉన్నా దేవుడే వెలుగు ఎప్పుడు కూడా మనతో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కోరుకునేది కూడా ఏంది, తన బిడ్డలందరి జీవితాలు దేవుని బలిపీఠాలుగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నీవు నేను మనం మనలాగే ఉండకూడదు. మనం ఏమవ్వాలి? ప్రార్థనా పరులుగా మార్చబడాలి. బలిపీఠంగా మారటం అంటే ఏంటంటే, మనం రాయి అవి పొమ్మని కాదు దాని అర్థం. మనము ప్రార్థనా పరులుగా తయారవ్వాలి. దానియేలు ఉన్నారండి, దానియేలు ప్రార్థనాపరుడు. ఎందుకని? ప్రతి దినము నిశ్చయముగా ముమ్మారు ప్రార్థన చేసిన ప్రార్థనాపరుడు. దేవుని దగ్గర ప్రార్థనా పరులకు చాలా విలువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం ప్రార్థనా పరులుగా మార్చబడాలి. అదే బలిపీఠం మీద అగ్ని నిత్యం మండాలి, అది ఆరిపోకూడదు అంటే దాని అర్థం ఏంటంటే, నేడు క్రీస్తు సంఘమైన మనము నిరంతరము ప్రార్థనా పరులుగా దేవుని సన్నిధిలో బ్రతకాలి, ప్రార్థనా పరులుగానే సావాలి, అంతే. అప్పుడు మనం నిత్యరాజ్యానికి వెళ్ళిపోతాం. కాబట్టి ఈరోజు రాత్రి దేవుడు కోరుకునేది ఏంటంటే, నీవు నేను ప్రార్థనా పరులుగా మార్చబడాలి. మనం ఏమవుతున్నాం? బైబిల్లో ఒక ఆమె గురించి ముగిచ్చేస్తా. కొత్త నిబంధనలో అన్నా, ఆ పేరేం పేరు? హన్నా కాదు, హన్నా వేరు పాత నిబంధనలో. అన్నా, ఈమెకు పెళ్ళయింది, కొంచెం వయసు రాగానే పెళ్లి చేశారు.
పెళ్ళైనాక 7 ఏళ్ళు భర్త కాపురం చేసింది. 7 ఏళ్ళు అయిపోయినాక పెళ్ళైనాక భర్త చనిపోయాడు. ఇప్పుడు ఈమె ఏం చేసింది? మరలా తిరిగి పెళ్లి చేసుకోవాలి. ఆమె పిల్లలు ఉన్నారో లేరో తెలియదు కానీ ఆమె పెళ్లి చేసుకోవాలి. మరి ఏం చేసిందామంటే తన జీవితాన్ని, ఇటనండి మంచి మాట, హల్లెలూయా, మంచి మాట, మంచి మాట. ఆమె తన జీవితాన్ని దేవునికి సమర్పించి ఆనాడు దేవుని మందిరం యెరూషలేములో ఉందే, ఆ మందిరంలో ఇక 84 సంవత్సరాలు పెళ్ళి భర్త చనిపోయినాక 84 ఏళ్ళు మందిరంలో కూర్చొని మందిరంలోనే ఉపవాస ప్రార్థన విజ్ఞాపనల చేత దేవునికి సేవ చేసిందంట. ఆమె ప్రార్థనా పరురాలు. ఆమె ఎవరు? ప్రార్థనా పరురాలు. ఈరోజు దేవుడు కోరుకునేది ఏంటంటే మన జీవితాలు కూడా ప్రార్థనా పరులుగా మార్చబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకంటాడు, బలిపీఠం మీద అగ్ని ఆరిపోకూడదు, అది నిత్యము మండుచూ ఉండవలెను. కాబట్టి ప్రియులారా, మనందరం ఉదయం సాయంత్రం వీలైన కుదిరిన ప్రతిసారి ప్రార్థనలో గడపటం మన జీవితాలకు ఆశీర్వాదం. మనందరం ప్రార్థనా పరులుగా మార్చబడదాం. ప్రార్థనా జీవితాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, అందరం మోకరిద్దాం.